హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి, ఈరోజైతే చేపలు చింతకాయ పులుసు అనమాట వండుతున్నది మా అమ్మ అయితే వండుతుంది. చూడండి, ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని నూనె వేసాను. నూనె వేసిన తర్వాత దాంట్లోకి అయితే చింతకాయలు ముందుగానే ఉడకబెట్టి పెట్టింది మా అమ్మ అయితేని. చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు బాగా ఉడికిపోయినాయి అనమాట. వాటర్ ఎక్కువ వేయలేదు, అయితే అవి నలుపుతుంది అనమాట మా అమ్మ అయితే. చూడండి, నూనె వేడైంది కదా, ఉల్లిపాయ టమాటా పేస్ట్, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాం అనమాట. ముందుగానే ప్యాన్లోని చేపలు చింతకాయ పులుసు అంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా ఫ్రెండ్స్. కూర అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చింతకాయ అయితే చెట్లు ఇయ్యే కోసాడు మా నాన్న అయితేని. చింతకాయలు చెట్టు ఉంది అయితే అవి అక్కడక్కడనే కాసినాయి అనమాట. అయితే చేపల పులుసులోకి వేసుకుంటున్నాం మేమైతేని. ముందుగా అయితే దీంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా మగ్గించుకుంటే కూరకి టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా ఉడుకుతుందో. అప్పుడు దాంట్లో అయితే పసుపు వేసాను అనమాట నేను. అసలు మనం ఇంట్లో ఉండి మనం చేసుకున్నట్టుగా పుట్టింటికి వెళ్ళినప్పుడు అయితే అన్ని పనులు మనమే చేస్తామా? చేయం కదా. ఒక పని చేస్తాం, ఒక పని చేయకుండా కూర్చుంటాం అనమాట. అమ్మల మీద గారం చేసుకుంటాం. చూడండి, మా అమ్మ అయితే చింతకాయలు మొత్తం అయితే చిక్కగా పిసుకుతుంది. చింతకాయలన్నీ నలిపేసి దీంట్లోకి అయితే నేను కారం వేస్తున్నాను అనమాట. కూరకి చేపలకైతే బాగా పట్టించుకోవడానికి అయితే కారం వేసేసేసి ముందుగానే, తర్వాత దీంట్లోని ఉప్పు కూడా వేసేస్తాను. మా పిల్ల చూడండి వచ్చి పక్కన కూర్చుని వాళ్ళ అమ్మమ్మ ఏం చేస్తుంది అన్నీ చూస్తుంది అనమాట. ఉప్పు కూడా దీంట్లోనే వేసేసేసి మా అమ్మ అయితే చూడండి చేపలకు బాగా పట్టించేలాగా కిందకి పైకి ఎలా మెదుపుతుంది. చేపలు అయితే ఎలా కలుపుకుంటూ విడిపోకుండా ఉంటాయి అనేసి కారం ఉప్పు బాగా పట్టిస్తుంది అనమాట. దీంట్లోనే చింతపండు పులుసు కూడా వేసుకోవాలి కాబట్టి ఒకే చోట గడ్డగట్టినట్టు ఉండిపోకుండా కారం చేపలకంతా పట్టిస్తుంది అనమాట మా అమ్మ అయితేని. చూడండి, అలా కలుపుకుంటే కూర అవ్వకుండానే స్మెల్ ఉప్పు కారం చేపలకు పట్టించి చింతపండు పులుసు ఇస్తారు. చూడండి ఎంత బాగా ఉందో చింతకాయ పులుసు అయితేని చిక్కగా వేస్తుంది అనమాట ఇప్పుడైతేని. తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ తీస్తుంది. చూడండి, మా పిల్లకి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట చింతకాయలు చూసి. ఎందుకంటే ఆ చింతకాయ ఒకటన్నా దొరుకుతుందని అక్కడికి వచ్చిందనమాట తీసేసుకోవడానికి. అదిగోండి, మా పిల్ల పక్కన ఉండి నోట్లో నీళ్లు ఊరేస్తున్నాయి అనమాట దానికి చింతపండు చూస్తుంటే. కానీ చింతపండు తినకూడదు కాబట్టి పెట్టడం లేదు మేమైతేనే. చింతపండు తినడం వల్ల చెవుల్లో గులుం పట్టేసి చెవులు దురదొచ్చేసి చెవులు సరిగా వినపడవు పిల్లలకైతే. చింతపండు చింతకాయలు తినకూడదు పిల్లలకి.
చూడండి చింతపండు పులుసు అంతా ఎలాగ వేస్తుందో, పిక్కలు ఏమి రాకుండా ముందుగా పులుసు అంతా వేసేసేసి మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ అదంతా కూడా చింతపండు రసం తీసి మళ్ళీ వేస్తుంది అనమాట మా అమ్మ. అదిగోండి దానికి రసం చింతపండు పులుసుకి కావాల్సిందంతా వేసేసింది. చూడండి మొత్తం అంతానే పిప్పి తీసేసి పక్కకు పెట్టేసేసి చింతపండు రసమే వేసి చూడండి పులుసు అంతా కూడా చేపలకు పట్టిస్తుంది అనమాట మా అమ్మ. మా చిన్నపిల్ల చూడండి ఏం చేస్తుందో, దాంట్లో మూతి ముఖం కూడా పెట్టేస్తుంది కదా, తిడతామన్నమాట మనం, మేమైతే తిడతామేమో అని. అదిగోండి అదిగోండి చూసారా, చిన్నపిల్లల సిన్నెలన్నీ ఇలాగే ఉంటాయి ముద్దు ముద్దుగానే. చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద పిల్ల అయితే ఏదో చెప్తుంది అనమాట, చింతపండు తీసేసుకుంటుందా మా చెల్లి అని వాళ్ళ అమ్మమ్మతో చెప్తుంది. ఏదో వంకన చింతపండు వేలుతో తీసుకుని నాలుక కంటించుకోవడానికి అక్కడక్కడక్కడక్కడే తిరిగింది ఇప్పటి వరకుని. ఇంకా పులుసు ఉందనమాట, దాంట్లోనైతే పులుసు కూడా వేసేసుకుంటుంది మా అమ్మ. పండగ అంటే పండగ, ఏం పండగలో ఏంటో, ఏం పండగల్లా లేవు ఈసారి. ఎక్కడే ఎక్కడిదక్కడే ఉన్నట్టుంది. మా పిల్ల చూడండి స్నూపంతో ఆడుకుంటుంది. పొద్దున్న తెల్లారగట్ల లేస్తుంది అనమాట మా పిల్ల అయితే. తెల్లవారుజామున లేచి దాన్ని లోపల పడుకోబెడతాం కదా, దాన్ని లేపేస్తుంది, మత్తుగా నిద్రపోతుంది, లేపేసి దాంతో ఆడుతుంది కూర్చుని. ఇదిగోండి చింతపండు పులుసు అంతా అయితే వేసేసింది. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్టు వేగిందో లేదో ఉడికిందో లేదో చూద్దాము. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మగ్గుతుంది. నాన్ స్టిక్ పెనం కాబట్టి అంటుకోకుండా బాగా అయితే ఫ్రై అయిపోద్ది అనమాట. కానీ చేపల పులుసు దబరా గిన్నెలో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, కానీ పెద్ద దబరా గిన్నె లేదనమాట, చిన్నది ఉన్నది, చిన్న దాంట్లో పట్టదు కదా అనేసి ఈ నాన్ స్టిక్ పెనంలో అయితే వండుతున్నాం మేము కూర, చేపల పులుసు. చెక్క గరిటి కూరలో కలుపుకోవడానికి, ఎందుకంటే పొయ్యి గ్యాస్ వంట చేసుకునేటప్పుడు అందులో మర్చిపోతే వేడైపోతాయి కదా స్టీల్ గట్లు, అందుకని కాలకుండా చెక్క గట్లు కొన్నదనమాట మా అమ్మ అయితే. చూడండి దీంట్లో అయితే ధనియాల పొడి వేసాను, కొంచెం కారం కూడా వేసాము. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇది కూడా బాగా మగ్గించుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేదాకా వేగించుకుంటే దీంట్లో అయితే మనం ముందుగా పెట్టుకున్న చేపలు, ఉప్పు, కారం, చింతపండు పులుసు వేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఈ ఉల్లిపాయ పేస్ట్లు అయితే బాగా మగ్గించుకున్నాక దీంట్లో వేసుకుని పులుసు అంతా కూడా చేపలకి బాగా పట్టేలాగా గట్టితో కలిపినా కానీ ఎక్కువ కలపకూడదనమాట చేపల పులుసు అయితేనే.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పేస్ట్ అంతా వేగిపోయింది కదా. దీంట్లోకి అయితే ముందుగానే చేప ముక్కల్లో కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం చింతపండు పులుసు, అదంతా కూడా దీంట్లో వేసేసుకుని చూడండి చేతితో వేస్తున్నాను అనమాట మా అమ్మ అయితేని. దాకుతూ ఒకేసారి వేసేస్తే కిందకి పోతుంది కాబట్టి ఇలాగ వేసుకుని తర్వాత చేపల పులుసుకి కావాల్సినంత వాటర్ కూడా ఇంకా వేసుకుంటే, మరీ ఎక్కువ వేసుకున్న చేపలు విడిపోతాయి కదా. చూడండి నేను పక్క నుంచి గట్టితోటి జాయి జాయిగా మెల్లమెల్లగా కలుపుతున్నాను అనమాట. మా అమ్మ అయితే అలా కలపకూడదు ఉండు అనేసి మా అమ్మ అయితే ఆ పెనంతో అయితే కలపడానికైతేని చూడండి కలుపుతుంది మా అమ్మ అయితేని. కొంచెం వాటర్ వేసి అదిగోండి అలా కలపాలన్నమాట చేపల పులుసు. నేనైతే గట్టి ఇలాగ ఇలాగ పెట్టాను కదా, అలా పెట్టకూడదు అనేసి అదిగోండి మళ్ళీ బాగా కలిపి చేపలు అంతా కలిసేలాగా బాగా కలుపుకుని పొయ్యి మీద పెట్టుకుని దాన్ని అయితే మూత పెట్టుకుని కూర బాగా చిక్కగా అయ్యేంత వరకు చేపల పులుసు మరగబెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా మా అమ్మ గ్యాస్ ఎంత నీట్గా ఉంటుందంటే చాలా నీట్గా శుభ్రంగా ఉంటుంది అనమాట. సగం ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత దీంట్లో అయితే ఇగోండి పచ్చిమిరపకాయలు అయితే అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల పులుసుతో పాటు అన్నంతో పాటు మిరపకాయలు తింటే చాలా బాగుంటుంది అనమాట. దాంట్లోనే కరివేపాకు కూడా వేసేసేసి మూత పెట్టుకుని ఇంకొక 5 నిమిషాలు చేపల పులుసు ఉడికించుకుంటే వేడి వేడి చింతకాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సరే అండి, ఈరోజు ఇది వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. వరకు thanks for watching. Bye friends.